Welcome to UFJ coaching centre. మీరు కనుక 10th pass అయిపోయినా, ఇంటర్మీడియట్ పాస్ అయినా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే నోటిఫికేషన్కి మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఖచ్చితంగా చివరి వరకు చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి ఇండియన్ నేవీలో మనకి కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి డీబీ అంటే డొమెస్టిక్ బ్రాంచ్, జీడీ అంటే జనరల్ డ్యూటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. దీనికి 10th and intermediate ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎలా ఉంటుంది ప్రొసీజర్ అనేది, ఎప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, ప్రతిదీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. అండ్ దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి UFJ coaching సెంటర్లో ఆఫ్లైన్ కోచింగ్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక మీరు 7674924416 నెంబర్కి కాల్ చేసి నల్గొండలోని లీలావతి హాస్పిటల్ రోడ్డుకి మన కోచింగ్ సెంటర్ ఉంటుంది, రాండి. ప్రతిరోజు గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది. లేదు నాకు అవైలబుల్గా లేదు, టైం అనేది షెడ్యూల్ కావట్లేదు, నేను ఒక సైడ్ నుంచి ఇదైతే ఇంటర్మీడియట్ చేస్తున్నాను, ఒక సైడ్ నుంచి డిగ్రీ చేస్తున్నాను, ఐటీఐ చేస్తున్నాను, బీటెక్ చేస్తున్నాను అనుకున్న వాళ్ళు మనకి ఆన్లైన్ కోచింగ్ కూడా ఉంటుంది. UFJ app అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు అక్కడి నుంచి అయితే క్లాసెస్ అయితే ఉండొచ్చు. ఇక్కడ కూడా మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్ ప్రతిదీ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా నోటిఫికేషన్ గురించి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. So let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక పైకి స్క్రోల్ చేయండి. ఇలా చేశాక మీకు Indian Coast Guard DB GD notification ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీకు ఇక్కడికి వస్తారు. అండ్ ఈ నోటిఫికేషన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మీకు క్లియర్ కట్గా ప్రతిదీ చెప్తాను, ఏ డౌట్ లేకుండా. నేను నిదానంగా చివరి వరకు చూస్తేనే క్లారిటీ ఉంటుంది. ఓకే, ఏ పోస్ట్ అంటే GD general duty and domestic branch notification. ఇది 2025 బ్యాచ్ సంబంధించినటువంటి. టోటల్గా 300 వేకెన్సీ ఉంది. 10th and intermediate pass అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో మనకి జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ బేసిక్ శాలరీ వచ్చేసి 21,700 అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 11కి స్టార్ట్ అవుతుంది. 25 ఫిబ్రవరికి లాస్ట్ డేట్ అన్నట్టు. ఇంకా మనకి ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఏదైతే ఏప్రిల్ మిడిల్లో కానీ ఎండింగ్లో కానీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు, అది ఒకసారి గమనించండి. అండ్ దీనికి స్టేజ్ 2 ఎగ్జామినేషన్ అనేది జూన్లో పెడతారు. అండ్ స్టేజ్ 3 అనేది మనకి ఇది సెప్టెంబర్ మిడిల్లో కానీ ఎండింగ్లో కానీ ఉంటుంది. స్టేజ్ 2 అంటే ఏంటిది అంటే ఫిజికల్, స్టేజ్ 3 అనేది మెడికల్, ఇవన్నీ అయితే ఉంటాయి అన్నట్టు. ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి జనరల్ ఓబీసీ వాళ్ళకైతే 300 ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎటువంటి ఫీజు ఉండదు అన్నట్టు, అదొకసారి గమనించండి. ఏజ్ లిమిట్ కనుక చూసుకోవచ్చు మీరు, మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది, మ్యాక్సిమం 22 ఇయర్స్ వరకు. అండ్ 1 సెప్టెంబర్ 2003 నుండి 1 August 2007 date of birth మిడిల్లో ఉన్నవారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారికి అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓబీసీ వారికి అయితే 3 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా, జనరల్ డ్యూటీ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్లో పాస్ అయ్యి అంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసిన వారు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ డొమెస్టిక్ బ్రాంచ్ వచ్చేసి మనకి 10th pass అయిన ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవచ్చు.
పాస్ అయినా చాలు, ఎటువంటి పర్సంటేజ్ ఏం అడగరు. అండ్ జీడీ కనుక వచ్చేసి మనకి చూసినట్లయితే టోటల్గా 260 పోస్టులు అయితే ఉన్నాయి. ఏ ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని అయితే మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ నార్త్కి, ఈస్ట్కి, వెస్ట్కి ఎంత అనేది మనకి ఇక్కడ సౌత్కి 54 ఉంటాయి అన్నట్టు. అదొకసారి మీరు గమనించండి. అండ్ కోస్ట్ గార్డ్ డీబీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. 40 పోస్టులు అయితే ఉన్నాయి అన్నట్టు. మనకి ఎన్ని ఉన్నాయనేది మన కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయని చెక్ చేసుకోవచ్చు. ఇవి ఆల్ ఇండియా లెవెల్లో. అండ్ సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్, తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారన్నట్టు. అండ్ ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది కోస్ట్ గార్డ్ జీడీ వాళ్ళకైతేనేమో సెక్షన్ 1, సెక్షన్ 2 రెండు అయితే ఉంటాయి అన్నట్టు. ఓన్లీ డీబీ వాళ్ళకి అనుకోండి మనకి ఇక్కడ ఓన్లీ సెక్షన్ 1 మాత్రమే ఉంటుంది అన్నట్టు. అండ్ ఇది ఒకసారి మీరు అయితే గమనించాలి. అండ్ అదేవిధంగా డీబీకి కనుక చూసుకున్నట్లయితే మనకి అండ్ ఇక్కడ పాస్ మార్క్స్ అనేది ఇక్కడ చూడండి, అన్రిజర్వ్డ్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ వాళ్ళకి 30 అనేది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 27 అని ఈ విధంగా అయితే మనం అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఇక్కడ జీడీ కనుక చూసుకుంటే ఇక్కడ మనకి ఏమేమి ఉంటాయి అనేది, ఏ కేటగిరీకి ఎంత మార్క్స్ అనేది మీరు తర్వాతకి చూసుకోవచ్చు అన్నట్టు. అంటే సెక్షన్ 1, సెక్షన్ 2కి అయితే మీకైతే సిలబస్ అండ్ ప్యాటర్న్ ఏముంటుంది అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెక్షన్ 1 తీసుకుంటే ఏంటంటే ఓన్లీ డీబీకి వాళ్ళకి మాత్రమే సెక్షన్ 1 అన్నట్టు. అయితే జీడీ వాళ్ళకి ఏంటంటే డీబీ సిలబస్ ఉంటుంది, plus inter maths, inter physics కూడా ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఇక్కడ arithmetic, science, English, reasoning, GK ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఇదైతే డీబీకి వాళ్ళకి కోస్ట్ గార్డ్ డీబీ. అండ్ వీటితో పాటుగా అడిషనల్గా ఇంటర్ మ్యాథ్స్, ఇంటర్ ఫిజిక్స్ అనేది ఉంటుంది అన్నట్టు కోస్ట్ గార్డ్ జీడీ వాళ్ళకి. ఓకేనా. అండ్ ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదని చెప్పేసి మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ సిటీస్ కూడా మనకి దగ్గరలోనే అయితే పడుతుంటాయి అన్నట్టు మనం ఆప్షన్ పెట్టుకుంటాము. అండ్ ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత మనకి 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ అనేది 7 మినిట్స్లో క్వాలిఫై కావాలి. పుషప్స్ అనేది 10 తీయాలి, స్క్వాట్స్ అనేది 20 తీయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మెడికల్ అంటే హైట్ వచ్చేసి మనకి 157 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలి. వెయిట్ వచ్చేసి 55 కేజెస్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇక్కడ ఉంటుంది అన్నట్టు. ఏ టైంకి ట్రైనింగ్ వెళ్తాం ఏంటనేది. సో సెప్టెంబర్ 2025 అలాగైతే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే చూసుకోవచ్చు. సో మనకు ఒక నోటిఫికేషన్కి కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు అప్లికేషన్ స్టార్ట్ అయిన వెంటనే వితిన్ 2 or 3 days application చేసుకుంటే మీకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ మనకి UFJ యాప్లో కూడా ఉండడం జరిగింది. అండ్ ఆన్లైన్ కోచింగ్ అయితే, ఆఫ్లైన్ కోచింగ్ అయితే మనకి UFJ coaching centre నల్గొండలో ఉండడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు రైల్వేలో గ్రూప్ డి కూడా ఉంది కాబట్టి మీరు ఈ యొక్క కోచింగ్ అనేది తీసుకుంటే అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది. రైల్వే గ్రూప్ డిలో కూడా 32,000 ఎబోగా వేకెన్సీ అయితే రావడం జరిగింది.
సో చూసారు కదా నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇవే అనమాట. సో అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఎలా అప్లికేషన్ చేసుకోవాలని కూడా వీడియో అయితే చేస్తాను. అప్పుడు కూడా మీరైతే ఆ వీడియో చూసి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. దీనికి సంబంధించినటువంటి ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తుంటాను. Okay, thank you friends, thank for watching and all the best.